నీకెంత చెప్పినా మానవ లేదా దున్నుకోనా. ఎవడే ఎవడే నేను ఇక్కడ కాపాడేవాడు? వచ్చినా వచ్చినా నీ దాసిన వాడిని కాపాడడానికి ఎవడు?
నా పెళ్ళాంని యానా కొడుకుని ఇంటికోకుటల్లా ఎన్నాళ్ళు నేగది ఈరోజు జీవితాన్ని ఇట్లాగే మా వాళ్ళే కష్టము.
ఏమడుగుతున్నావురా?
నా పెళ్ళాంని యానా కొడుకుని ఎందుకోటల్లా
నా పెళ్ళాన్ని యానా కొడుకన్నా కానీ ఏమిటిగా కొట్టాలన్న నా కొడుకు తండ్రి దగ్గర మాట అనేది.
నువ్వు పుట్టించిన తల్లిదండ్రులు నన్ను
నా కొడుకు పుట్టించిన తండ్రివేనా? ఏమిరా నాకు రాని అనుమానాలు నీకు వస్తాండది?
ఏమో
దాన్ని ఎందుకు కొడుతున్నా తెలిసిన? అది ఆ దాసిన నామాలు కడిగి అడ్డి నామాలు ధరించి శివ శివ అని శివృద్ధులు మట్టి నా మాట వినుకుంటున్నది, అందుకని కొడుతున్నా.
మరికొన్ని పనిలేయో
మరుకుంటు బాని
ఆ బాబుని ఎందుకు కొట్టాను చెప్పు.
కాదురా
కాలు చూడు పడిందుకు ఒకటేటే చూడు అంటే పడిందనుకో ఆ బాబుని ఎందుకు కొట్టాను చెప్పు.
పెళ్ళామని కప్పడం
పెళ్ళామ గిల్లామన్నా అనుకో ఒకటేటే
కాదురా.
ఎందుకంటే ఆ బాబు ఆ బాబుని ఎందుకు కొట్టాను చెప్పు. ఎన్న
చిన్న పెద్ద గురువు దేవించుకోకుండా మాట్లాడుతున్నామంటే నీలాంటి నా కొడుకు ఉంటే ఏమి, ఈ పొద్దే ఏమిరా?
ఏయ్ ఎంత మరి చపాతి?
పద్నాలుగు రూపాయలు నీకేదా పద్నాలుగు రూపాయలు.
ఏమిరా
ఏంటది ఏంటది?
దాన్ని కొడతా అంటే నీకు అంత బాధ కలుగుతుంది, నీకు అంత దుఃఖం వస్తుంది. దాన్ని కొట్టాల్సిన కర్మ నాకేముందిరా? దాన్ని కట్టుకున్న వాడివి, దానిపైన సర్వాధికారాలు కలిగిన వాడివి, అన్నింటికి మించి దానికి మొగునివి. దాని దగ్గర నీవైనా ఆ దాసిన నామాలు కడిగించి అడ్డనామాలు పెట్టించి శివ శివ అని శివుని తెలుపు చేయమురా.
అదే జరగని పని.
జరగని పని. ఎందుకు?
పెళ్ళయ్యే ఇన్నాళ్ళు నీలా ఒకనాడు ఏమన్నా శోభం జరిగిందా?
పెండ్ల ఇన్నాళ్ళు అయింది
శోభం జరిగిన నా పౌరు చూపించింది.
శోభనమా? పెండ్ల ఇన్నాళ్ళు అయింది, ఒకనాడు ఏమైనా శోభనం జరిగిందా?
పులి పులి మీసం చూడు మీసం.
అది మేషమాదిరే రాయ్ శోభనం శోభనం అని చేస్తాడు. నీకు శోభనమే కావాలంటే దాని దగ్గర ఒక్కసారైనా శివ శివ అనిపించు.
అత్త కటికిడి
ఈ రోజు రాత్రికి నీకు శోభను.
మాట మాటేనా?
మాట మాటే.
అంటే కటికిడి.
గట్టిగా పెట్టుకో,
అయ్యో
ఒత్తి పనులు రాలిపోవాలా. ఏ బాగా నూరుకో, నూరుకోరా.
నేనలే అప్పు ఉందమ్మా. ఓ మన అనుమానిలే ఏమన్నా చిన్నమ్మ అత్త అవ్వ
అక్క అవ్వ చెప్పు నా కొడక. దాని దగ్గర నామాలు కడిగించాలంటే పెళ్ళామ దగ్గరికి పోయి చిన్నమ్మ పెద్దమ్మ అక్క అవ్వ. ఇవాళ ఎంత సన్నగా ఉంటే మాత్రం అవ్వ అయిపోయిందా? లే పైకి. ఏమిరా చెప్తువా నీ పిల్లానికి?
ఏమి చెప్తే
ఏమి చెప్పా? రాయ్ ఏమనరా
ఏమి దానికి ఏమి
నా కొడుక రా, అత మైక్ ఉందిరా. అందుకని నీ గుడ్డు నా కొడుకు అనేది నిన్ను.
కూర్చోను
రోసానికి మాత్రం తక్కువ లేదు నీ దగ్గర.
అదే
పక్కన పోరా.
బుడిగిన మీద.
మామయ్య శరణు కోరితే నిన్ను మామా, నన్ను కరుణించి కాపాడు మామా. మామయ్య మామా శరణు కోరితే నిన్ను కాపాడమని నన్ను, శరణు కోరితే నిన్ను కాపాడమని కాపాడమని నన్ను. మామా నా పైన కోపమేలా, నా పైన కోపమేలా, నామే నా మామయ్య, నామే నా మామయ్య, శరణు కోరితే నిన్ను మామా. నన్ను కరుణించి కాపాడు మామా.
మామ నీ చెల్లెల కూతురని, నీ మేన కోడలని, నీ చెల్లెల నీ మేన కోడలని మామ దయ ఉంచి కాపాడు, దయ ఉంచి కాపాడు నా మేన మామయ్య, నా మేన మామయ్య శరణు కోరితేను.
నీ దొంగ ఏడుపులు దొంగ నమస్కారాలు ఆపిక. నీవు ఎంత ఏడ్చినా ఎంత కాచినా గాని ఈ రాఘవరెడ్డికి నీ పైన కరుడు గాని చాలు గాని కలగదు. నీలాంటి పాపిస్తుంది నా ఓలుగుండాపురం ఇట్లా ఉంటే నిన్ను చూసి పది మంది చెడిపోతారు. నిన్ను ఇప్పుడే ఓలుగుండ నుంచి ఇప్పుడే వెలివేస్తున్నా. నిన్నెక్కడ వస్తానో తెలుసునా? ఊరికి ఉత్తరాన నీకు తాటాకుల గుడసాలకు, ఊరి ఉత్తరాన నీకు తాటాకుల గుడసాలకు, తాటి ఆకుల నాకు ఈ ఈ రోజు నుంచి
ఈరోజు నీకు
ఊరికి ఉత్తరాంతికి తాటి ఆకల గుడస,
తాటాకులు గుడిదా
తాటి ఆకల గుడిసెకి తాకల తడక.
ఈటాకులు తడక వెళ్తురా
పగటి కాలమైన సూర్యుని వెలుతురా, రాత్రి కాలమైన చంద్రుని వెలుతురా.
వెళ్తురా ఇంతకు ముందు చోటు వెళ్ళకూడదు.
నేను చెప్తున్నా, నీ ఇష్టమేనంత
లేదు అయ్యో గుణని సమయం
చెప్తా అంటారు కదరా అను.
మనం వదిలే. అయ్యో
ఊరికి ఉత్తరాన్ని తిరిగి తాటి ఆకల గుడిస, తాటి ఆకల గుడిసెకి తాకల తడక.
తాటాకులు గుడిసా ఈటాకులు తడక వెళ్తురా వెళ్తురా
పగటి కాలమైన సూర్యుని వెలుతురా, రాత్రి కాలమైన చంద్రుని వెలుతురా. ఇంతకు మించి దీని గుడిసెలో జ్యోతి వెలగరా.
చోటు వెళ్ళకూడదు. కానీ ఇట్లా లేట్ అయిపోయింది పో.
లైట్ వేసిపో గబ్బులా కొడుక, నీకే లైట్లు పనిచేయవో దానికి లైట్ వేపిస్తాడంటే.
అయ్యో వద్దు,
కటిక చీకటి కొంపుల్లో మగ్గి చాయాలి. ఇది తాటాకుల గుడిసెలో కాపురం చేస్తుండగా కాదురా, దీనికి కష్టాలు పెడుతున్నావు బాగానే ఉంది.
మగ్గు సావలే కాపురం చేస్తుంది కదా.
మరి నీ సంసారం నిలబడేది ఎప్పుడురా? అది నువ్వు సంసారం చేసేది ఎప్పుడు?
ఏదో
బిడ్డ పాప కనేది ఎప్పుడు? ఓలుగుండాపురపట్టులో పేరు కీర్తి తెచ్చేది ఎప్పుడు నువ్వు?
ఇంకెట్లా
రేయ్, ఫస్ట్ నీకు శోభనం జరగాలి. ఆ శోభనానికి మంచి ముహూర్తాలు ఉన్నాయి కానీ ఫస్ట్ నీ పెన్లాముకు నీకు అన్యోన్యత ఎట్లుంటుందో తెలుసుకోవాలి.
తెలుసుకోలే నువ్వు చెప్పి పెద్దోడు కదా.
రేయ్, మా కాలం నాటి మనుషులు ఎట్లంటే, ఈ అమ్మాయి మెల్లో తాళిగట్టరు అంటే పెద్ద మాటలు పెద్దోళ్ళ మాటలకు గౌరవించి వాళ్ళని పెళ్లి చేసుకుని ఇంత సంసారాన్ని నిలబెట్టాము, ఇంత సామ్రాజ్యాన్ని నిలబెట్టాము. ఈ కాలం అట్లా కాదురా. ఏవో ప్రేమలు ఉన్నాయంట, ప్రేమిస్తారంట, ప్రీతిగా మాట్లాడతారంట, ఏదో ఇంగ్లీష్లో మాట్లాడాలంట. మీరు ఈ కాలం నాటి మనుషులు కదా, అదే ప్రకారంగా నీ పెళ్ళాం కూడా చెప్పు. ఇంగ్లీష్లో ఏదైనా పువ్వు చెప్తారు చూడరా. హే
కనపడుతుందా?
ఇది ఇట్లా చెప్తాను నేను.
చెప్పు చెప్పు.
రోజా పువ్వు అదే.
భార్య I love you. భార్య I love you. Excuse me. No భార్య I love you.
బాబా, నా కుమారుడు ఏం ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు?
మగం ఇంగ్లీషా?
ఏ భార్య I love you.
అన్ని తప్పులే.
Excuse me.
ఏ ఎవరు ఎత్తకొచ్చేది?
ఒప్పుకోలేదే ఇట్లా
ఎట్లంటుందా? నెత్తిని కుట్టేసుకుందా?
ఏమో
అడుగు.
భార్య I love you. Excuse me. పువ్వును తీసుకో.
అయ్యో
భార్య భార్య
రేయ్,
ఒప్పుకోలే.
ప్రయోజనం లేదు. రేయ్, ప్రేమతో శారదీశాలన్నా సాధ్యం కాలే కదా. రేయ్, మనము రెడ్డివారము, మనమేమి చేసినా ఇది తప్పు అని చెప్పి నిలేసే వాళ్ళు ఎవడూ కానలేదు. కాబట్టి ప్రేమతో సాధించలేనిది బలముతో సాధించవచ్చు.
అవునా?
చూడు, అది నీ పెళ్ళామే, మీ అత్త కూతురే, నా చెల్లెలు కూతురు. నీకు అధికారం ఉంది, నీ హక్కు ఉంది. దానికి ఇష్టం లేకపోయినా కానీ బలాత్కారంతో దాన్ని నీ సొంతము చేసుకో. పా
నీ చూసాను.
పా. వెంకటరెడ్డి, ఏమిరా ఏం చేస్తూ
లేదు అరిపించేస్తా
అరిపించేస్తువా?
అయ్యా
దాని అరిపిన పల్ల నీ అరిపిన పడుతుంది కదరా.
అట్లా కొంచెం భాగం పంచుకున్నాం అట్లా.
భాగం పంచుకున్నావు. ఏమిరా నేను చెప్పిందేమి? బలాత్కారంతో పోయి దప్పుకోపోరా, నీ పెళ్ళామే కదా. పో, అదే మనిషి మార్చుకుంటుందిలే పో. పట్టుకో.
ఓరి నా కొడుక రే, పెళ్ళాల దగ్గర ఎట్లు తెస్తాడవే, ఏ అవమానం రా నా కొడుకు చెప్పుకునే దానికి అవమానంగా ఉంది నాకు.
మళ్ళీ అబ్బా నేను కొట్టింది అప్పుడేమో అబ్బా ఒకటే, ఇప్పుడు
అరే నేను తప్పుగాని కానీ నీ నేను మన పర్ఫార్మెన్స్ చూసిన వాళ్ళు ఇంత ఇంతమంది ఉన్నారు కదా, వాళ్ళని అడుగురా, నువ్వు పెళ్ళాను కొట్టినావా, పెళ్ళావు నిన్ను కొట్టిందా?
పిల్లల్ని నేనే కొట్టినా కదా. అమ్మ చూసి నేను కొట్టినానంటే
అందరూ చెప్పిరా? వాళ్ళ మాట నేను నమ్మలేగిని. ఇదో పెద్ద మనిషి ఉన్నాడు, ఈయన అడుగు.
నా నేను నా పిల్లమ్మని కొట్టినాను, నా పిల్లమ్మకి నన్ను కొట్టిందా?
ఏమన్నా ఆడిబిడ్డ చేతుల్లో దెబ్బలు తిన్న ముండ ముండ కొడుకు నువ్వు.
అమ్మ పోయి దొరుకుతుంది.
ప్రయోజనం లేదు కానీ ఈ మాయలాడికి దీని తల్లిదండ్రులు పెట్టారు దీనికి చిన్నమ్మని పేరు. ఆ పేరు కూడా దీనికి మార్చి వేరే పేరు.
ఏం పేరు ఇప్పుడు?
టీ తాగుపో.